జీజీ కాలేజ్ వెనకాల పూలే అంబెడ్కర్ కాలనీ వాసులు గత సంవత్సరం నుంచి వానకు ఎండుతూ ఎండకు కూడా మరి అనేక అవస్థలు పాలైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ కాలనీలో మేమంటూ నిరుపేదలము, మాకంటూ ఒక సొంత ఇల్లు లేదు, అద్దెండ్లల్లో కిరాయిలు కట్టలేక ఈరోజు ఇక్కడ మరి నివాసము మరి ఆ పూలే అంబేద్కర్ కాలనీలో మరి కరెంటు లేకున్నా కానీ, మంచినీళ్ళు లేకున్నా కానీ, రోడ్డు సౌకర్యాలు లేకున్నా కానీ మరి ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వము ఏదైతే డబుల్ బెడ్రూమ్లు వీళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది జరిగింది. కానీ 10 సంవత్సరాలుగా 10 దఫాలుగా మరి దరఖాస్తులను స్వీకరించింది తప్ప ఈ నిరుపేదలను మరి గుర్తించడంలో పూర్తి వైఫల్యం చెందింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా మేము కట్టిస్తాము, నిరుపేదలను మేము ఖచ్చితంగా గుర్తిస్తామని చెప్పేసి ఎక్కడైతే గుడిసెలేసుకుంటున్నటువంటి వాళ్ళు నివసిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము పక్కా ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి CM గారు మరి మొన్న చెప్పడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈ కాంగ్రెస్ హయాంలోనన్నా కానీ ఈ పక్కా ఇండ్లు ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒక ఆశతోని మరి ఒక సొంతిల్లు కల నెరవేరుతుందని చెప్పేసి మరి కలలు కంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకంటూ ఒక సొంతిల్లు కల నెరవేర్చే విధంగా మరి CM Revanth Reddy గారు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేసే విధంగా ఆ కృషిని కొనసాగించాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వెంటనే పక్కా ఇండ్లు కట్టించడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలలో సదుపాయాలు, కరెంటు సౌకర్యం కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అనేక అన్ని రోడ్డు సౌకర్యాలు కానీ, ఇంకా ఏ సదుపాయాలు లేకున్నా కానీ ఆ సౌకర్యాలను ఇక జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి యంత్రాంగాన్ని పురమాయించి ఖచ్చితంగా ఈ సౌకర్యాలను కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మేము ఇక్కడ పూల అంబేద్కర్ మరి ఇక్కడ మేము పిల్లలను మేము మరి కరెంటు లేక నీళ్ళు లేక మరి ఇక్కడ మేము ఇక్కడనే వంటలు చేసుకుంటా, మేము కూలి పని చేసుకుంటా, మేము ఇక్కడనే మరి గుడిసెలలో వంట చేసుకుంటా తింటున్నాం. మరి మాకు ఎక్కడ మాకు ఇండ్లు మరి కట్టిస్తామని ఇండ్లు వెనకకు ముంగట అంటున్నారు, వెనకకు ఇది చేస్తున్నారు. మరి మాకు ఇది ఇండ్లు కావాలని మేము ఇక్కడ పోరాడుతున్నాము. మాకు ఎక్కడైనా కానీ ఇందిరమ్మ పథకం కిందకి మాకు ఇండ్లు కావాలని మేము మాట్లాడుతున్నాము. మాకు ఇది ఒకటే కావాలా, మాకు నీళ్ళు కావాలా, కరెంటు కావాలా, ఇందిరమ్మ పథకం కిందకి ఇండ్లు మాకు కట్టియాల.
నగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాం సార్. మాకు ఏ దిక్కు లేక గతి లేక ఇక్కడ వచ్చి మేము బతుకుతున్నాం సార్. మా మీద జర దయ చేయండి. ఇక్కడ మాకు కరెంట్ లేదు, నీళ్ళు లేవు, రోడ్లు సరిగా లేవు. పాము పూస అనకుండా పిల్లల్ని పట్టుకొని రోజు కైకిలు పోయి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం సార్. మా మీద జర దయ చేయండి సార్, అంతే కోరుతున్నాం సార్. ఇక.
కాలనీ జీజీ కాలేజ్ వెనకాల మేము సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇక్కడ కరెంటు లేదు, నీళ్ళ సౌకర్యం లేదు, ఏం లేదు. మాకు ఇల్లులు కూడా లేవు. కిరాయి కట్టుకునడానికి కూలి పని చేసుకొని మేము ఇక్కడ వచ్చి ఇక్కడనే ఉంటున్నాము. మాకు పాములు ఏవైనా కానీ ఇక్కడే ఉంటున్నాం సార్. మాకు ఇందిరమ్మ పథకం ఇండ్లు కావాలా, కట్టియాలా ఎట్లన్నా చేసి దయచేసి.
అంబేద్కర్ కాలనీలో ఇక్కడ నివసిస్తున్న పేదల బతుకులు చాలా అధ్వానంగా ఉంది. ఎందుకంటే మహేష్ అన్న తెలంగాణ రథసారథి అయిన మన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, వారు మన సీఎం అయిన రేవంత్ రెడ్డి గారి వాళ్ళకు కూడా కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే డిమాండ్ కానీ కాదు, ఇక్కడ ఉన్న పేదలు ఇల్లు లేదు, ఇల్లు లేకుండా వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు అందరు ప్రతి ఒక్కరు. నేను కూడా ఇక్కడనే నివసిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి సౌకర్యం లేదు, కరెంటు లేదు, ఎందుకంటే ఇక్కడ తాగడానికి నీళ్ళ సౌకర్యం లేదు. ప్రతి ఒక్కరికి వినిపించినాం. మన మహేష్ అన్న గారికి కూడా మేము వినపం చేసినాం. హైదరాబాద్ పోయి గాంధీ భవన్లో కూడా వినతి పత్రం ఇచ్చినాం. ఇక్కడ ఉన్న మన కలెక్టర్ గారికి కూడా వాళ్ళకు ఆదేశాలు ఇచ్చినాడు. ఇచ్చి కూడా ఇప్పుడు ఇచ్చి కూడా మేము దగ్గర దగ్గర ఒక 6 నెలలు అవుతుంది. దయచేసి మహేష్ అన్న కానీ రేవంత్ రెడ్డి అన్న కానీ ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్న నిరుపేదలకు ప్రతి ఒక్కరకు రాజు గృహకల్ప కింద ఇల్లు కట్టించాలని మీకు మనసారుగా
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నామన్నా. దయచేసి మీరు దీని మీద గ్రహించి ఇలా మన టౌన్ ప్రెసిడెంట్ అయిన మన
కేశవేణు.
నూడా చైర్మన్ మా కేశవేణి గారికి కూడా మేము ఇవ్వడం ఏం జరిగింది, కొత్త ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది, ఇక్కడ మన కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎవరు స్పందిస్తలేరన్నా దయచేసి మీరన్నా దయచేసి మహేష్ అన్న కానీ రేవంత్ రెడ్డి గారు కానీ దీని మీద దయతలిచి ఇక్కడున్న పేద కుటుంబాన్ని మీరు ఆదుకోవాలి. వాళ్ళకు ఆదుకొని కూడా వాళ్ళకు సరైన సదుపాయం మీరు కల్పించాలి. ఇందిరా గృహ పథకం కింద వాళ్ళకు గృహాలు నిర్మించాలి. ఇక్కడ వాటర్ సరుకులు లేవు, ఇక్కడ పాములు ఉన్నాయన్న తెల్లందాకా నైట్లో ఇక్కడ వండుకుంటున్నారు, కరెంట్ లేదు. మీరు గ్రహించండి అన్న దయచేసి దీని మీద మీరు గ్రహించన్న, మీ పెద్ద మనసుతో, మీ చిన్న మనసుతో కానీ పెద్ద మనసుతో కానీ గ్రహించి నిరుపేదలకు మన ఇందిరమ్మ గృహ పథకం కింద ఇల్లు నిర్మాణం చేసిస్తే చాలా బాగుంటుందన్న. ఇది మా యొక్క కోరిక అన్న. మీ కోరికలు ఇక్కడ నెరవేర్చాలన్న. అక్కడ కూడా మీరు ప్రతి దగ్గర ఇందిరాపురం, మన ఇందిరానగర్ కాలనీ అన్నిట్లో మన ఇందిరమ్మ పథకం కింద వచ్చినాయి అన్న. దయచేసి ఇక్కడ కూడా మీరు ఇవ్వాలని మీకు మనస్ఫూర్తిగా మేము కోరుతున్నామన్న. మహేష్ అన్న కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ.